ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన డాక్టర్ ఎన్ సాయి శ్రీనివాస్, MA PhD. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి ఈ లీలాపారాయణంలో మనం 231, 232, 233 లీలలు చెప్పుకుందాం. ముందుగా 231, ఖర్చు లేని ప్రయాణం. మర్రిపల్లె వాస్తవ్యులు దారంబొట్ల రామకృష్ణ తల్లిదండ్రులిద్దరూ ఉపాధ్యాయ వృత్తిలో ఉండేవారు. వాళ్ళ అమ్మగారు ఇనుకుర్తిలో పనిచేసేటప్పుడు అమ్మతో పాటు స్కూలుకు వెళ్ళేవాడు అతను. స్వామివారు ఆ స్కూలు పరిసరాల్లో అప్పుడప్పుడు వచ్చి గుండం వేసుకుని ఉండేవారు. అలా చిన్న వయసులోనే రామకృష్ణకు స్వామివారు పరిచయం అయ్యారు. ఒకసారి తమ స్వగ్రామం మర్రిపల్లె స్కూల్లో స్వామివారు గుండం వేసుకుని ఉన్నారు. వీళ్ళ ఇంటి దగ్గరలో మీనాక్షమ్మ అనే ఒక హిస్టీరియా పేషెంట్ ఉండేది. ఈమె పెద్దగా కేకలు పెడుతూ రోడ్డు మీదకు పరిగెత్తేది, పిచ్చి పిచ్చిగా మాట్లాడేది. అందరూ ఈమెకు దెయ్యం పట్టిందనుకున్నారు. స్వామివారు వచ్చారని తెలుసుకొని ఆమెను తీసుకొని కరణంగారి భార్య సీతమ్మ మరికొందరు కలిసి మీనాక్షమ్మను బలవంతంగా స్వామి దగ్గరకు తీసుకొని బయలుదేరారు. స్వామివారు ఈమెను చూడకుండానే సేవకులతో, పిశాచం వస్తోంది, దాన్ని రానియవద్దయ్యా అన్నారు. సేవకులు వెళ్ళి రాకుండా దూరంగానే ఆపారామెని. స్వామివారికి చూడకుండానే ఎలా తెలిసింది అని సీతమ్మ ఆశ్చర్యపోయింది. కానీ ఆమె బాధ చూడలేక స్వామిని కలిసి, మీరే ఎలాగైనా ఆమెను బాగు చేయాలి స్వామి అని వేడుకుంది. అప్పుడు స్వామి ఆమెను తీసుకొని రమ్మన్నారు. ఆ సమయంలో స్వామివారు స్కూల్లో కూర్చొని ఉన్నారు. ఆమెను స్వామివారి దగ్గరకు తీసుకొని వచ్చారు. స్వామివారు దారం ఇచ్చి ఆమె చేత గుండంలో వేయించమన్నారు. ఆమెను తీసుకుని వచ్చి ఆమె చేతులతో స్వామివారు ఇచ్చిన దారాన్ని గుండంలో వేయించారు. వెంటనే ఆమె స్పృహ తప్పి పడిపోయింది. అప్పుడు స్వామివారందరినీ మీరు గమ్మునుండండి అని చెప్పారు. అందరూ దూరంగా ఉండి గమనిస్తున్నారు. 4 గంటల తర్వాత ఆమె నిద్ర లేచినట్లుగా లేచింది. ఇంకా ఎప్పుడూ ఆమెకు జీవితంలో ఆ జబ్బు రాలేదు. ఇలా రామకృష్ణ కళ్ల ముందు జరిగిన ఆ అద్భుత సంఘటన చూసిన తర్వాత స్వామివారు భగవంతుడిని నమ్మి అతను స్వామిని ఆరాధిస్తున్నాడు. కొంతకాలం తర్వాత రామకృష్ణకు చదువు అయిపోయింది. ఏదైనా మంచి ఉద్యోగం కావాలని ప్రయత్నాలు మొదలుపెట్టాడు. స్వామివారిని స్మరిస్తూ కొన్ని ఉద్యోగాలకు సంబంధించిన పరీక్షలు రాశాడు. స్వామివారి దగ్గర కొంతకాలం ఉండి వారి ఆశీర్వాదం తీసుకోవాలని వచ్చి 10 రోజులు స్వామివారి దగ్గర గొలగమూడిలో నిద్ర చేశాడు. ఒకరోజు స్వప్నంలో ఒక పెద్ద ఆయన 10,300 రూపాయలతో ఆఫర్ లెటర్ ఇస్తూ కనిపించాడు అతనికి.
10 రోజులు అయింది కదా అని ఇంటికి బయలుదేరాడు. అతను తెచ్చుకున్న డబ్బులు అయిపోయాయి. ఇంకా కేవలం 5 రూపాయలు మాత్రమే మిగిలున్నాయి. ఆ రోజు ఉదయం బయలుదేరాలి అనుకున్నాడు. ఎవరో గుర్తు తెలియని వ్యక్తి వచ్చి, బాబు టిఫిన్ చేశారా అని అడిగాడు. లేదు అన్నాడు. టిఫిన్ చేద్దాం, నీతో కలిసి చేయాలని ఉంది, పద అని తీసుకెళ్ళాడు. ఇద్దరూ కలిసి టిఫిన్ తిన్నారు. తన దగ్గర ఉన్న 5 రూపాయలు ఇవ్వబోతే వద్దు అని టిఫిన్ బిల్లు అతనే చెల్లించాడు. అతనికి రామకృష్ణ కృతజ్ఞతలు తెలియజేశాడు. నెల్లూరు వెళ్ళటానికి బస్సు కోసం ఎదురుచూస్తున్నాడు. అంతలో బస్సు వచ్చింది. ఎక్కాడు. అందులో కండక్టర్ అతనికి బాగా తెలిసినవాడు. వాళ్ల ఊరతను అయ్యేసరికి ఎక్కగానే కూర్చో రామకృష్ణ అని పలకరించి యోగక్షేమాలు మాట్లాడుకున్నారు. నెల్లూరుకు టికెట్ డబ్బులు ఇవ్వబోతే తీసుకోలేదు. అలా నెల్లూరు చేరుకున్నాడు. పొదలకూరు వెళ్ళడానికి 12 రూపాయలు ఛార్జీ. వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి డబ్బులు తీసుకుని వెళదాం అనుకుని వెళ్తుంటే రామకృష్ణ వాళ్ళ బంధువు వరుసకు అత్త అవుతుంది. ఆమె, నేను ఊరికి వెళ్ళాలి, ఒక్కదాన్నే వెళ్ళడం ఇబ్బందిగా ఉంది, నువ్వు కూడా తోడుగా రా అని పిలిచింది. ఇద్దరూ కలిసి పొదలకూరు చేరుకున్నారు. ఆమె ఎక్కడా అతన్ని డబ్బులు తీయనీయలేదు. భోజనం, బస్సు టికెట్టు అన్ని ఖర్చులు పెట్టుకుని అతన్ని ఇంటి దాకా చేర్చింది. తన దగ్గర 5 రూపాయలున్నాయి. వీటితో ఇంటికెలా ఎలా వెళ్ళాలి స్వామి అని ఆలోచించిన ఆ నిరుద్యోగికి స్వామివారు తోడుగా ఉండి వీళ్ళందరి రూపంలో సహాయం అందించి నీతో నేనున్నాను అని నిదర్శనం చూపించారు. ఎంతో సంతోషంగా ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళేసరికి వాళ్ళ నాన్నగారు, నీకు పోస్ట్లో ఏదో కవర్ వచ్చింది చూడు అన్నారు. అది తెరిచి చూస్తే టీసీఎస్ కంపెనీలో ఉద్యోగం వచ్చినట్లుగా అపాయింట్మెంట్ ఆర్డర్. అందులో జీతం 10,300 అని వ్రాసి ఉంది. అది చదవగానే అతనికి కన్నీరాగలేదు. ఇది 1999లో జరిగిన సంఘటన. స్వామివారు మహాసమాధి అయినప్పటికీ వారు దేహంతో లేకపోయినా మన మధ్యనే ఉన్నారు, మనతోనే ఉన్నారు, వారి మీద విశ్వాసం ఉంచిన వారి వెంట ఉండి నడిపిస్తున్నారు అని చెబుతున్న సజీవ సాక్ష్యం ఇది. ఆ కుటుంబం అంతా ఎంతో సంతోషించారు. అతను టీసీఎస్ కంపెనీలో ఉద్యోగంలో చేరి సుఖ సంతోషాలతో జీవిస్తున్నాడు. 232. అమెరికాలో వెంకయ్యస్వామి. రామకృష్ణ టీసీఎస్ కంపెనీలో చేరి ఉద్యోగం చేస్తూ ఎక్కడికి వెళ్ళినా తనతో పాటుగా వేలిముద్రలు తీసుకుని వెళ్తుండేవాడు. అతనికి 1992లో ఎవరో A4 size తెల్ల పేపర్ మీద స్వామివారు వేసిన వేలిముద్రల పేపర్ ఇచ్చారు. దాన్ని జాగ్రత్తగా భద్రపరుచుకున్నాడు. అతనికి అనుకోకుండా ఉద్యోగం పని మీద టీసీఎస్ వాళ్ళు న్యూయార్క్లో కొంతకాలం ఉండే అవకాశం కల్పించారు.
అతనికి అవసరమైన ఏర్పాట్లన్నీ స్వామివారి దయ వలన ఏ ఆటంకం లేకుండా జరిగిపోయాయి. రామకృష్ణ మేనల్లుడు తరుణ్ ఎంఎస్ కోసం యుఎస్ వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నప్పుడు ఒకసారి వీసా స్టాంపింగ్ రిజెక్ట్ అయింది. వీళ్ళ కుటుంబం అంతా స్వామివారి భక్తులే కావడంతో గొలగమూడి వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. రామకృష్ణ దగ్గర ఉన్న స్వామివారి వేలిముద్రల పేపర్ కాలక్రమేణా రెండు భాగాలు కావడం వల్ల తన మేనల్లుడికి జాగ్రత్తలు చెప్పి ఒక సగభాగం అతనికి ఇచ్చాడు. తరుణ్ కూడా దాన్ని ఎంతో పవిత్రంగా భావించి రెండవసారి వీసా స్టాంపింగ్కి వెళ్ళేప్పుడు స్వామి వేలిముద్రలు దగ్గర పెట్టుకుని వెళ్ళాడు. ఈసారి వీసా ప్రాసెస్ విజయవంతమైపోయింది. స్వామివారి అనుగ్రహంతో ఇతను కూడా ఎంఎస్ చదువుకోవడానికి అమెరికా బయలుదేరి వెళ్ళాడు. రామకృష్ణ ఎక్కడికి వెళ్ళినా తన వెంట వేలిముద్రలను ఉంచుకుని వెళ్ళటం అలవాటు. అమెరికా వెళ్ళేటప్పుడు గొలగమూడి వచ్చి స్వామివారి చిన్న విగ్రహం సమాధికి తాకించి దాన్ని తనతో పాటుగా తీసుకుని వెళ్ళాడు. అమెరికాలో అన్ని సదుపాయాలు బాగానే ఉన్నాయి. ఒకరోజు అమెరికాలో తమ ఆఫీసుకు బయలుదేరడానికి కారెక్కాడు. ఎదురుగా డాష్ బోర్డు మీద స్వామి విగ్రహం కారు స్టార్ట్ చేయంగానే క్రింద పడింది. ఇతనికి భయం వేసింది. ఏదో స్వామివారు సూచన చేస్తున్నారు, ఏదో జరగబోతుంది అనుకున్నాడు. స్వామివారి విగ్రహం కళ్ళకద్దుకున్నాడు, లోపల పెట్టాడు. ఆఫీస్కు వచ్చి సిస్టమ్ ఓపెన్ చేయగానే చూస్తే అతని వీసా రెన్యువల్ రిజెక్ట్ అయిందని మెయిల్ వచ్చింది. స్వామివారిని ప్రార్థించాడు. తగిన ఆధారాలతో మళ్లీ దరఖాస్తు చేసుకుంటే రెన్యువల్ అయింది. ఇలా అమెరికాలో కూడా స్వామివారు తనతో ఉండి అనుక్షణం నడిపిస్తున్నారని అతను చాలా ఆనందపడ్డాడు. రామకృష్ణ వాళ్ల గ్రామంలో వెంకయ్యస్వామి మందిరం ఒకటి వీళ్ళు కట్టించారు. ఆ మందిరంలో మే 30 తేదీన ఆరాధన చేస్తారు. ఆ మందిరం సంకల్పించిన దగ్గర నుండి అన్నీ స్వామివారే సమకూర్చి ఆ మందిరం కట్టడానికి చాలా సహకరించారు. గతంలో మనం ఆ లీలను కూడా చెప్పుకున్నాం. ప్రతి సంవత్సరం ఎక్కడ ఉన్నా కూడా రామకృష్ణ తప్పకుండా వచ్చి స్వయంగా ఆ ఆరాధన ఉత్సవాలను దగ్గరుండి జరిపిస్తాడు. ఈసారి అతను ఆన్సైట్ ప్రాజెక్ట్లో ఉండడం వలన అది కంప్లీట్ కాలేదు. కాబట్టి వాళ్ళు మే 30వ తేదీ ఇండియాకు వెళ్ళడానికి అవకాశం లేదని చెప్పారు. ఆ రోజు స్వామివారి వేలిముద్రలకు నమస్కరించి, స్వామి, మీ ఆరాధనకు ఎలాగైనా నేను వచ్చేలా అవకాశం కల్పించండి అని చెప్పుకుని ఆఫీసుకు వచ్చి క్లయింట్ పార్ట్నర్తో మాట్లాడుతున్నాడు. అతను కుదరదంటున్నాడు. వీళ్ళు లాబీలో ఉండి మాట్లాడుకుంటున్నారు. అక్కడ ఎవరు ఎక్కడ ఉన్నా సీసీ కెమెరా ద్వారా పై అధికారులు అంతా గమనిస్తుంటారు. ఆ కంపెనీ వైస్ ప్రెసిడెంట్ వాళ్ళిద్దరి సంభాషణ గమనించింది. ఆమె బయటకు వెళ్తూ వాళ్ళని పిలిపించి ఏంటి విషయం అని అడిగింది. రామకృష్ణ పరిస్థితి వివరించాడు. ఇండియా వెళ్ళటానికి అతనికి పర్మిషన్ ఇచ్చేది ఆవిడే కావడంతో వెంటనే అతని క్లయింట్ పార్ట్నర్తో అతను వెళ్ళటానికి ఏర్పాట్లు చేయండి అని ఆదేశించింది.
రామకృష్ణతో, నీవు వర్రీ అవద్దు, నీ ముఖంలో ఎక్స్ప్రెషన్ నేను గమనించాను. నువ్వు నమ్ముకున్న దేవుని మీద నీకున్న ప్రేమను నేను గౌరవిస్తాను. నువ్వు వెళ్ళి కార్యక్రమం అయిపోయిన తర్వాత వెంటనే బయలుదేరి రావాలని చెప్పి ఆవిడ వెళ్ళిపోయింది. ఆవిడ ఆఫీస్ వ్యవహారాల్లో చాలా కఠినంగా ఉంటారు. అమెరికా సిటిజన్ ఆమెతో మాట్లాడాలంటేనే భయం. ఎవరూ ఆమె మాటకు ఎదురు చెప్పేది లేదు. స్వామివారు ఆమె మనసులో ప్రవేశించి అనుమతి ఇప్పించారు. అమెరికా నుండి ఆరాధనకు వచ్చి సంతృప్తిగా స్వామివారికి ఉత్సవం చేసుకొని మళ్ళీ బయలుదేరి వెళ్ళాడు. భక్తులు పిలిస్తే స్వామివారు పలుకుతున్నారని చెప్పడానికి ఇంతకంటే సాక్ష్యం ఏం కావాలి? మనం విశ్వాసంతో ఆరాధిస్తే మనం ఎక్కడ ఉన్నా స్వామివారే వెంట ఉండి నడిపిస్తారు. నమ్ముకుని ఉండే భక్తులతో స్వామి ఉంటారు. వారికి ఎల్లల్లేవు. ఏ దేశం వెళ్ళినా స్వామివారే తోడుగా ఉండి నడిపిస్తారు అని చెప్పిన రామకృష్ణ మాటల్లో ఆనందం, కళ్లల్లో కన్నీరు స్వామివారి పట్ల అతని భక్తికి నిదర్శనంగా మనకి కనిపించాయి. వెంకయ్య స్వామి పిలిస్తే పలికే దైవం అని చెప్పటానికి ఇంతకంటే వేరొక నిదర్శనం అక్కర్లేదు కదా. స్వామివారి కృపతో అతను ఆ ప్రాజెక్టు పూర్తి చేసుకుని ఇప్పుడు చెన్నైలో టీసీఎస్లో జాబ్ చేస్తున్నాడు. తరచుగా వచ్చి స్వామివారిని దర్శించుకుని వెళ్తూ ఉంటాడు. ఆ కుటుంబ సభ్యులందరూ కూడా స్వామివారి ఆశీర్వాదంతో సుఖ సంతోషాలతో జీవిస్తున్నారు. 233. అంతటా ఉంది మనమే కదయ్యా. కుల్లూరు గ్రామంలో నివసించే వాస్తవ్యులు తోట వెంకట నరసయ్య, రుక్మిణమ్మ దంపతులు వెంకయ్య స్వామివారి భక్తులు. స్వామివారు ఒకసారి వీళ్ళింటికి వచ్చి గుండం వేశారు. వీరి ఆతిథ్యం స్వీకరించారు. అప్పుడు స్వామివారు, అమ్మా, వెదురుపేళ్ల గంపలో నీళ్లు పోస్తున్నావు, అవి నిలబడవు అన్నారు. వీళ్ళు ఆ సమయంలో తోటబావిలో నీళ్లు తోడేందుకు ఒక పాత మోటార్ ఎవరి దగ్గర కొన్నారు. అది బావి దగ్గర బిగించారు. స్టార్ట్ చేస్తే ఫుట్బాల్ పోయింది. ఆ తర్వాత వరుసగా వచ్చిన వర్షాలకు తడిసి ఆ మోటార్ పనికి రాకుండా పోయింది. అలా స్వామి ముందుగానే వీళ్ళు చేస్తున్న పని నిరుపయోగమని హెచ్చరించారు. ఆ సమయంలో తన కళ్ల ముందు జరిగిన ఈ సంఘటన వీళ్ల చిన్న కూతురు భారతీబాయి చూసింది. అప్పుడు ఆమె వయసు 10 సంవత్సరాలు. కానీ ఆ పాప స్వామివారిని నమ్మింది. స్వామివారు వాళ్ళింట్లో గుండం వేసినప్పుడు చాలామంది స్వామివారి దగ్గరకు మంచి చెడులు చెప్పించుకోవడానికి వచ్చారు. అది భారతి అసలు మర్చిపోలేదు. వాళ్ళ అమ్మమ్మ మాత్రం రాలేదు. అప్పుడు భారతి వాళ్ళ అమ్మని అడిగింది, మీ అమ్మ స్వామివారు ఉన్నప్పుడు ఎందుకు రాలేదు అని. అప్పుడు తల్లి రుక్మిణమ్మ వాళ్ళ అమ్మగారింట్లో ఏం జరిగిందో పాపకి చెప్పింది. కొన్ని సంవత్సరాల క్రితం, అప్పటికి నువ్వు పుట్టలేదు, ఒకరోజు వాళ్ళ ఇంటికి స్వామివారు వెళ్ళారు. అమ్మమ్మ వారిని లోపలికి ఆహ్వానించింది. ఏదైనా సమస్య ఉంటేనే స్వామివారి ఇంట్లోకి వచ్చి చూస్తారు.
ఆ విధంగా ఆ రోజు సేవకులతో కలిసి ఇల్లంతా తిరిగారు. ఉయ్యాల మంచం చుట్టూ కూడా తిరిగి శ్వాస పీల్చి, ఈ ఇంటిలో వారం రోజుల్లో శవం లేస్తుందని చెప్పారట. అప్పుడు తాతయ్య లేరు, అమ్మమ్మ ఒక్కతే ఉంది. అప్పుడే తాతయ్య వచ్చాడు. స్వామివారు వెళ్ళిపోయారు. ఏంది ఆ పిచ్చి వెంకయ్య చెప్పిపోతున్నాడు అన్నారు తాతగారు. స్వామివారు చెప్పిన మాట చెప్పింది. ఇంకా ఆ పిచ్చోడిని ఇంట్లోకి రానివ్వద్దు అని స్వామివారిని నిందిస్తూ మాట్లాడాడు. వారం రోజుల తర్వాత తాతయ్య నెల్లూరులో ఎవరో బంధువులకు బాగాలేకపోతే చూడడానికి ఆసుపత్రికి వెళ్ళాడు. అతన్ని పలకరించి అతడి బెడ్ పక్కన ఖాళీగా ఒక బెడ్ ఉంటే కూర్చున్నాడు. ఉన్నట్టుండి ఆ మంచం పైన పడిపోయాడు. అకస్మాత్తుగా గుండె నొప్పి వచ్చి పెద్దగా కేకపెట్టి అతను చనిపోయాడు. స్వామివారు చెప్పిన మాట అక్షరాల జరిగింది. అందుకే అమ్మమ్మ రాలేదు అని చెప్పిందామె. భారతి అక్కని 13 సంవత్సరాల వయసులో 26 సంవత్సరాల వయసు గల మేనమామకిచ్చి పెళ్లి చేశారు. తర్వాత సంతానం కలక్కపోతే స్వామి దగ్గరకు వెళ్తే ఏవో పరిహారాలు చెప్పారు. స్వామివారు చెప్పింది చేసుకున్న తర్వాత వాళ్లకు ఒక అబ్బాయి, ముగ్గురు ఆడపిల్లలు పుట్టారు. భారతి తనకు కూడా చిన్న వయసులోనే పెళ్లి చేస్తారనే భయంతో స్వామి పెన్నబద్వేల్లో ఉంటే వెళ్ళి అడిగింది. స్వామి, నేను 8వ తరగతి పరీక్షలు రాశాను, పాస్ అవుతానా అని అడిగింది. పాస్ అవుతావని చెప్పారు స్వామి. తర్వాత నాకు కూడా పెళ్లి చేయాలనుకుంటున్నారు, పెళ్లి చేస్తారా చదువుకుంటానా అని అడిగింది. లేదమ్మా, నువ్వు చదువుకోవాల్సిందే, నీకు సర్కారు బాకీ ఉంది అన్నారు. అలాగే చదువుకుంది. టీచర్ ఉద్యోగం వచ్చింది. స్వామివారి ఆశీర్వాదంతో పెళ్లి కూడా అయింది. ఇద్దరు మగపిల్లలు కలిగారు. భారతి లింగంపల్లి స్కూల్లో టీచర్గా ఉద్యోగం చేస్తుంది. స్వామివారు ఆ దగ్గరలో ఉన్న చిట్టపల్లిలో బావి దగ్గర గుండం వేసుకుని ఉన్నారు. భారతి భర్తను పిల్లలను తీసుకుని స్వామివారి దగ్గరికి వెళ్ళింది. చిన్నబ్బాయి సురేష్కి 2 గండాలున్నాయి. వీరరాఘవస్వామి దగ్గర నిద్ర చేస్తే పోతాయని చెప్పారు స్వామి. వీరరాఘవస్వామి దగ్గరకు వెళ్ళమని చెప్పిన సంగతి వాళ్ళు మర్చిపోయారు. 4 సంవత్సరాల తర్వాత డబుల్ టైఫాయిడ్ వచ్చి అతనికి విపరీతమైన జ్వరం వచ్చింది. నెల రోజులు ఆసుపత్రిలో ఉన్నా తగ్గలేదు. స్వామివారి దగ్గరకు వస్తే మీరు వీరరాఘవస్వామి దగ్గరకు వస్తామని దండం పెట్టుకుని జ్వరం తగ్గగానే వెళ్ళిరండి, తగ్గిపోతుంది అని దారం ఇచ్చారు. ఆ దారం కట్టగానే జ్వరం తగ్గిపోయింది. సురేష్ వాళ్ళ నాన్న ఇద్దరూ వెళ్ళి వీరరాఘవస్వామి దగ్గర నిద్ర చేసి వచ్చారు. సురేష్ 10వ తరగతి పరీక్ష తప్పాడు. ఎంత ప్రయత్నించినా పాస్ కాలేదు. నేను ఫోటోగ్రఫీ నేర్చుకుంటానని ఇంట్లో వాళ్ళని బలవంతంగా ఒప్పించి బట్టలు డబ్బులు తీసుకొని ఇంట్లో నుండి బయలుదేరి పొదలకూరు నుండి గూడూరు వచ్చాడు. అక్కడ తిరుపతి బస్సు కోసం బస్టాండ్లో ఎదురు చూస్తుంటే ఇద్దరు వ్యక్తులు వచ్చారు. ఆ అబ్బాయితో పరిచయం చేసుకుని త్రాగే దాంట్లో మత్తుమందు కలిపి అతనికి డ్రింక్ త్రాగించారు. ఆ అబ్బాయిని తీసుకుని వారి స్థావరానికి పోయారు. అది మద్రాసు శివారులో ఏదో పల్లెటూరు. అక్కడ ఒక గదిలో ఉంచారు. ఒక ముసలావిడ దగ్గర ఉంచి వాళ్ళిద్దరూ బయటికి వెళ్ళారు.
ఆమె పిల్లవాడి ముఖం మీద నీళ్లు కొట్టింది. ఆ మత్తులో నుండి తేరుకున్నాడు. నేనెక్కడున్నాను అన్నాడు. అప్పుడు ఆ ముసలమ్మ చెప్పింది. ఆమె తెలుగు ఆవిడ, కొవ్వూరు ప్రాంతంలో ఉండేది. బాబు, నీవు ప్రమాదంలో ఉన్నావు. మనుషుల కిడ్నీలు, కళ్ళు, శరీర భాగాలు అమ్ముకునే ముఠా నిన్నెత్తుకొనొచ్చారు. నువ్వు తక్షణమే వీళ్ల బారి నుండి తప్పించుకోమని వెనక తలుపు తీసి దారి చూపింది. పిల్లవాడు బయటికి వచ్చి పారిపోవడం చూసిన ఆ ముఠా సభ్యుడు పిల్లవాడిని వెంబడించాడు. పిల్లవాడు పరిగెత్తుకుని ఊరిలోకొచ్చాడు. అతను వెంటపడుతున్నాడు. అప్పుడు పిల్లవాడు అలసిపోయి ఒక స్కూటర్ మీద పడబోతే ఆయన ఆపి విషయం ఏంటి అని అడిగాడు. అతడు జరిగిన సంగతి చెప్పాడు. విషయం తెలుసుకుని వెంటనే ఆ వ్యక్తి తన స్కూటర్ స్టాండ్ వేసి ఆ తరుముతూ వచ్చిన వాడిని కొట్టబోయేసరికి వాడు పరారైపోయాడు. పిల్లవాడిని తీసుకుని వెళ్ళి 3 రోజులు తన ఇంట్లో ఉంచుకొని ఆ భయం తగ్గిన తర్వాత ఛార్జీకి 25 రూపాయలు డబ్బులిచ్చి స్వగ్రామానికి పంపించారు ఆయన. స్వామివారిని స్మరించుకుంటూ ఆ పిల్లవాడు స్వగ్రామం చేరుకున్నాడు. ఈ విధంగా వెంకయ్యస్వామి ఆ పిల్లవాడికి టైఫాయిడ్ జ్వరం వచ్చినప్పుడు ఒకసారి, అవయవాలు అమ్ముకునే ముఠా నుండి రెండవసారి ప్రాణాపాయ పరిస్థితి నుండి రక్షించారు. తరువాత స్వామివారి దయతో నెల్లూరులో ఫోటో స్టూడియోలో ఉండి పని నేర్చుకుని మంచి ఫోటోగ్రాఫర్గా స్థిరపడ్డాడు. ఇలా అనుకోని ప్రమాదాలను స్వామివారు ముందుగానే గుర్తించి అనేక మంది భక్తులను కాపాడిన లీలలు స్వామివారి చరిత్రలో అనేకం చూడొచ్చు. ఇవన్నీ వారి సర్వజ్ఞత్వాన్ని, సర్వశక్తివంతాన్ని మనకి తెలియజేస్తున్న నిదర్శనాలన్నమాట. తరువాయి భాగం మరుసటి రోజు చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్యస్వామి మహారాజ్ కీ జై. ఓం నారాయణ ఆదినారాయణ.